హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. So group one E W S case so ఇప్పుడు ఒక రసవత్తరంగా మారిపోయింది. అసలు ఏం జరుగుతుంది హైకోర్టు అన్న దానిపైన ఒక చర్చ జరుగుతుందన్నమాట. సో నిన్ననే జస్టిస్ పుల్లా కార్తిక్ గారు ఈ కేసు సంబంధించినటువంటి వాదనలను వినడం జరిగింది. సో ఈరోజు twenty four October two thousand twenty five ఈరోజు మళ్ళీ టెన్ థర్టీకి దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా వినబోతున్నారు. అయితే అసలు EWS కేసు ఎందుకు ఇంతకనంగా అవుతుందంటే, సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు EWS కేసు ప్రధానంగా వాదించేటటువంటి అడ్వకేట్ ఎవరు అంటే పోనంపల్లి రవి గారు ఈ యొక్క కేసును వాదిస్తున్నారు అన్నమాట. సో ఇక్కడ సెవెన్ చూడండి సార్, అడ్మిషన్ నెంబరు అయితే court number thirty two court number thirty two the honourable Shri Justice Pulla Karthik దగ్గర ఈ యొక్క కేసు అయితే రావడం జరిగిందనమాట. అయితే EWS కేసు ప్రధానంగా ఉద్దేశం ఏంటిదంటే, ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఏదైతే ఉన్నదో ఆ రెండు వేల ఇరవై మూడు కంటే బ్యాక్ ఉన్న అటువంటి EWS సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్ను tgpsc తీసుకున్నది. మరి తర్వాత కొత్తగా తీసుకొచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ను పరిగణనలో తీసుకోలేదనేసి సో ఇక్కడ రవి గారు వాదించడం జరిగింది. మరి ఎందుకు మరి పరిగణించలేదు అనేసి చెప్పడంతో మరి tgpsc దానికి మేము పాత నోటిఫికేషన్ కంటే బ్యాక్ ఉన్న దాన్నే పరిగణిస్తాము అన్నట్టుగా చెప్పిందనేసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ కొత్తగా తీసుకున్నటువంటి వాళ్ళు ఎందుకు ఎలిజిబుల్ కాదు, మరి వాళ్ళతో అనర్హులుగా అన్నప్పుడు ఎగ్జామ్ ఎందుకు కండక్ట్ చేయించారు? ఎగ్జామ్ ఎగ్జామ్ పాయింట్ చూడండి సార్, వాళ్ళు అనర్హులు అంటే మరి ఎగ్జామ్ ఎందుకు రాయించారు? సో మరి మీ సొంత నిబంధనలను ఉల్లంఘించినట్టే కదా అనేసి ఇక్కడ ప్రధానంగా రవి గారు, అడ్వకేట్ రవి గారు వాదించడం జరిగిందనమాట. దీనికి గాను నిన్న వాదనలు జరిగినాయండి. సో ఇంకొక కేసు కూడా పడ్డది EWS పైన. EWS పైన ఇప్పుడు ఎవరైతే EWS తనకంటే తక్కువగా మార్క్స్ వచ్చిన అభ్యర్థికి ఆ EWS సంబంధించినటువంటి ఉద్యోగం ఇచ్చారో కానీ తనకు అతనికి మెరిట్లో ఉన్నటువంటి వ్యక్తికి EWS ఉన్నటువంటి వ్యక్తికి అతనికి జాబ్ ఇవ్వలేదనేసి సో మొన్ననే మనం ఒక కేసు గురించి కూడా చెప్పుకున్నాం అనమాట. సో ఇప్పుడు EWS కేసు సంబంధించినటువంటి వాదనలు కూడా ఈరోజు ఇరవై నాలుగు చూడండి ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు టెన్ థర్టీ తర్వాత దీనిపై వాదనలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అయితే విషయం ఏంటిదంటే ఇప్పుడు ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ అనేది ఒక పెద్ద టాపిక్గా మారిపోయింది అనమాట. సో మల్టీ జోనల్ వన్ ఏదైతే ఉన్నదో ఒక పోస్టు, ఆ పోస్టుకు సంబంధించినటువంటి అది ఆపండి, దానికి సంబంధించినటువంటి ఆ కేసు తీర్పు తర్వాత మాకు పోస్ట్ ఇవ్వాలనేసి రవి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. కానీ ఈ ఈ నిన్ననే మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు సిజేఐకి ఒక లేఖ రాయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనము ఆ గ్రూప్ వన్ రద్దు చేసి చేయడము చేయండి, గ్రూప్ వన్ రద్దు చేయండి అనేసి జస్టిస్ గవాయికి కల్వకుంట్ల కవిత లేఖ రాయడం జరిగింది. దీనిని సుమోటో కేసుగా పరిగణించి అభ్యర్థుల యొక్క వాదనలు వినాలి, విచారణ చేపట్టాలి, న్యాయం జరిగించాలనేసి కూడా ఇక్కడ కేసు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈడబ్ల్యూ అనే ఈడబ్ల్యూఎస్ అంశంతో పాటు ఇటు జీవో నెంబర్ ట్వంటీ నైన్, ఇటు స్పోర్ట్స్ కోటా కూడా నిన్నే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం సార్. స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటాలో టూ పర్సెంటేజ్ ఉండాలి అనేసి ప్రభుత్వానికి హైకోర్టు చెప్పడం జరిగింది. సో అది మనం స్పష్టంగా నిన్ననే దాని గురించి మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు ఈ టాపిక్ ఏంటిదంటే ఈడబ్ల్యూఎస్ కేసు వలన మరి పోస్టులు ఏదైతే పోస్ట్ కోడ్ నెంబరు వన్ నుంచి ఎయిటీన్ వరకు కూడా దాదాపు కూడా ఇక్కడ ఏమైనా అభ్యంతరాలు ఉండే అవకాశం ఉందా అంటే ఉంటుందండి. ఎందుకంటే అనర్హులను తీసుకొచ్చి ఎట్లా ఎగ్జామ్ రాపించారనేది ఒక పాయింట్ను రేజ్ చేస్తున్నారు ఇక్కడ అడ్వకేట్ గారు, పిటిషనర్ అడ్వకేట్ గారు. సో ఇక్కడ పోనంపల్లి రవి గారు చెప్తున్నారనమాట. సో చూడాలండి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయం పైన ఎంతవరకు కేసెస్ పడుతున్నాయో మనం చూస్తున్నాం వన్ బై వన్ సంబంధించినటువంటి. సో ఇది ఈ ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి అప్డేటు. సో ఈరోజు వాదనలు జరిగిన తర్వాత నెక్స్ట్ వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.